Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. మనకు ఈ నెల 27 లేదా 28వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 2000 రూపాయలు జమ అవుతుందని తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ అలాగే దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా 3 విడతల్లో pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా వారికి 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలు అయితే వేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 3 విడతల డబ్బులను మనకు 15 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక 16 విడత డబ్బులను ఈ నెల 27 లేదా 28వ తారీఖునైతే మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే విడుదల చేయనుందనమాట. ఇక అప్పటి వరకు కూడా మనకు రైతులందరూ కూడా వెంటనే ఇంకా ఈకేవైసీ చేసుకుని రైతులు చాలామంది ఉన్నారు. ఈ రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్నప్పుడు వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా pm kisan Samman Nidhi 16 విడత నిధులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే మీ ఫోను లేదా మీరు మరే ఇతర సాధనాల ద్వారా కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది.